హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు ఒక మంచి కమ్మ కమ్మటి టమాటో రసం చాలా సులభమైన పద్ధతిలో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకోవాలండి, పప్పు కుక్కరు. దాంట్లో ఒక 4 టమాటాలు వేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ కట్ చేసి వేసుకోవాలండి. చూసారు కదా. అలాగే ఒక 2 స్పూన్స్ అండి కందిపప్పు వాష్ చేసుకొని నానబెట్టి పెట్టుకున్నాను నేను ముందుగానే, చూసారు కదా. తర్వాత ఒక 1 స్పూన్ జీలకర్ర అండి. అలాగే ఒక 1.5 స్పూన్ ధనియాలు. నెక్స్ట్ అలాగే ఒక స్పూన్ మిరియాలు. అలాగే ఒక 4 to 5 ఎండుమిర్చి అండి. ఒక నిమ్మకాయ సైజు చింతపండు, చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకోవాలి. దాంట్లో ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలండి. ఒక మీడియం గ్లాసు, టీ గ్లాస్తో అయితే 2 గ్లాసులు వాటర్ తీసుకొని జస్ట్ కొంచెం ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని దీన్నైతే మనం కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి దాన్ని. చూసారు కదా, ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రసం. పిల్లలు కూడా కమ్మ కమ్మగా తినొచ్చు. 2 విజిల్స్ వచ్చాయి, ఇప్పుడు ఇంకొక 1 విజిల్ రావాలి. చూసారు కదా, ఓకే బస్ 3 విజిల్స్ వచ్చేసిందండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇది కొంచెం చల్లారిన తర్వాత, ఆవిరి మొత్తం పోయిన తర్వాత మెల్లగా కుక్కర్ అయితే ఓపెన్ చేసుకోవాలండి. మనకు అది మంచిగా కుక్ అయి ఉంటుంది. దాంట్లో ఉన్న వాటరు అవన్నీ మనం సపరేట్గా వడకట్టేసుకోవాలి. టమాటోకి పైన పీల్ ఉంది కదండి, అది కొంచెం చల్లారాలి. నాకు మా బాబుకి లంచ్ టైం అయిపోతుందని నేను కొంచెం హడావుడిగా చేసేస్తున్నానండి. ఆ పీలంతా తీసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత వాటర్ వడకట్టేసుకొని అవన్నీ మిక్సీ జార్లో వేసుకొని మంచిగా గ్రైండ్ చేసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మనకు ఒక చట్నీ లాగా ఫైన్గా పేస్ట్ అయితే వస్తుంది. తర్వాత మనం ఇంకొక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఒక 2-3 స్పూన్స్ వేసుకోవాలి. రసం కదా, చాలా బాగుంటుంది. ఆయిల్ మరీ లైట్గా ఉంటే పోపు మనకి అంత టేస్ట్ అనిపించదు. ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ తీసుకున్న తర్వాత దాంట్లో 1 స్పూన్, 1.5 స్పూన్ ఆవాలు, అలాగే 1 స్పూన్ జీలకర్ర. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి.
దాని తర్వాత మనం ఒక 4-5 వెల్లుల్లి తీసుకోవాలండి. అవి కొంచెం క్రష్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 2 ఎండుమిర్చి కూడా తుంచుకొని వేసుకోవాలండి. చూసారు కదా, ఇవి కొంచెం ఫ్రై అయ్యేలోపు మనం ఒక 4-5 వెల్లుల్లి తీసుకొని కొంచెం అలా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకుంటే రసంలో ఆ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా కమ్మగా ఉంటుందండి, బాగుంటుంది. చూసారు కదా, ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. తర్వాత దీంట్లో నేను ఒక చిటికెడు ఇంగువ వేసుకున్నానండి. పోపులో ఇంగువ స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఇవి కొంచెం కలుపుకొని తర్వాత దీంట్లో ఆ వెల్లుల్లి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 అలాగా ఒక 2 రెమ్మలు ఒక కరివేపాకు, అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోవాలి. మంచి లేతది ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. పోపు మనం ఎంత కమ్మగా పెట్టుకుంటే కూరకు అంత టేస్ట్ వస్తుందండి. ఏ కర్రీకైనా, రసం, చారు దేనికైనా మనకి పోపే దానికి ఎక్స్ట్రా టేస్ట్ అనేది ఇస్తుంది. చూసారు కదా, ఇప్పుడు మనకి ఈ పోపు అంతా వేగిపోయిందండి. దీంట్లో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అన్ని ఇంగ్రీడియంట్స్ గ్రైండ్ చేసాం కదా, అది వేసేసుకోవాలి దీంట్లో. ఇప్పుడు మనం చూసారు కదా, ఆ పేస్ట్ అంతా వేసేసుకున్నాను నేను దాంట్లో. తర్వాత ఆ మిక్సీ జార్లో మనం ఇంకొక 2 గ్లాసెస్ 1 గ్లాస్ అలా వాటర్ వేసుకొని దాంట్లో ఉన్న ఆ పేస్ట్ అంతా క్లీన్ చేసి నీట్గా తర్వాత ఆ వాటర్ కూడా దాంట్లో మళ్ళీ మనం వేసేసుకోవాలండి. ఆ పేస్ట్ అంతా వేస్ట్ అవ్వకుండా దాంట్లోనే మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకొని అదంతా క్లీన్ చేసి మిక్సీ జార్లోది మనం పోసేసుకోవాలి. ముందుగా వడకట్టేసిన నీళ్ళు కూడా ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసాను నేను. వడకట్టేసిన దాంట్లో ఉండే విటమిన్స్ అన్నీ ఆ వడకట్టిన నీళ్ళలోకే వెళ్ళిపోతాయి కదా, సో అవి కూడా వేస్ట్ చేయకూడదు, అవి కూడా జార్లో వేసేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఏంటంటే మనం టేస్ట్ చూసుకుంటూ పులుపు అన్నీ సరిపోయిందా, ఒకవేళ కొంచెం ఎక్కువ ఉంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, లేదు సరిపోయింది ఓకే కమ్మగా ఉంది అనుకుంటే అప్పుడు ఇంకా అంతవరకే స్టాప్ చేసేయాలి వాటరు. ఇప్పుడు దీంట్లో మనం సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇంకోటి మనం కారం వేయలేదు కదా, ఎండుమిర్చి కారమే సరిపోతుంది. ఇన్ కేస్ మీకు కొంచెం స్పైసీ కావాలంటే కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవచ్చండి, నో ప్రాబ్లం, బాగుంటుంది. నేను మా పిల్లలు కారం ఎక్కువ తినరు, సో అందుకని చెప్పేసి నేను లైట్గా ఆ ఎండుమిర్చి మనం ఒక 4-5 ఎండుమిర్చి ఇంకా మిరియాలు వేసాం కదా, సో ఆ కారమే సరిపోతుందండి. చూసారు కదా, ఇప్పుడు సాల్ట్ అవన్నీ చెక్ చేసి వేసుకున్నాను. తర్వాత జస్ట్ ఒక చిట్టికెడు బెల్లం వేసానండి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర. ఇంతేనండి. ఫైనల్గా మంచిగా అవేంటంటే బాగా పొంగు వచ్చే వరకు తెరలనివ్వాలండి.
టమాటో రసం అనేది. అప్పుడే మనకు ఆ పచ్చి వాసన పోయి చాలా కమ్మగా ఉంటుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్ట్గా ఉంటుందండి రసంలోకి. చిన్న పిల్లలు మనం 1 year baby, 2 years baby కూడా అన్నం తినిపిస్తుంటాం కదా అప్పుడే, అలాంటి పిల్లలకు కూడా పెట్టొచ్చు. చాలా కమ్మ కమ్మగా ఉంటుందండి తినడానికి, పెద్దవాళ్ళకి ఎవరికైనా. చూసారు కదా, వీడియో మీకు నచ్చుంటే please do like, share and subscribe. Thank you for watching.